శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అద్వైత భక్తి ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ. ఇవాళ రేపు మన హిందువులందరికీ కూడా చాలా ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది. ఎవరి నుంచో కాదండి, మన యొక్క క్రైస్తవ సోదరుల దగ్గర నుండి. ఎందుకంటే కల్వరి చర్చ్ అని ఒక చర్చ్ ఉంది. అక్కడ అష్టోత్తరానికి టికెట్లు, మేరీమాత అభిషేకానికి టికెట్లు, గుండ్లు గీకిస్తారట నెక్స్ట్, అలాగే హారతులు, ముడుపులు కట్టడాలు. ఆ ముడుపులు మళ్ళీ వేటికి వేటికో కాదు, వేప చెట్టు రావి చెట్టు కళ్యాణం చేసి వాటికి ముడుపులు కట్టిస్తారట. అసలు ఏమవుతుందిరా నాయన, సమాజం ఎటుపోతుంది? నా బాధ ఏంటంటే మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకోవాలి ఇవన్నీ ముందే. ఎందుకంటే మీరు మమ్మల్ని కన్వర్ట్ చేద్దాం అనుకుంటున్నారు, మీరు కన్వర్ట్ అవుతున్నారా అనేది నాకు డౌట్ ఎప్పుడు వస్తుంది అనమాట. ఎందుకంటే మీరు మీ ఉద్దేశం ఏంటి, మీ మోటో ఏంటి అసలు? ఉదాహరణకు నేనే అబ్బా మీ సోకాల్డ్ క్రైస్తవంలోనే ఉన్నా అనుకోండి, నేను పాస్టర్ అనుకోండి, నేను అనే మాట ఏంటంటే అసలు మన ఉద్దేశం ఏంట్రా నాయన, మనం హిందువుల్ని మార్చాలి, అవునా? హిందువులు చేసేటువంటి విగ్రహారాధన మంచిది కాదు. విగ్రహారాధన చేసిన వాళ్ళందరూ నరకానికి పోతారు. ఆఖరికి నన్ను కన్న తల్లైనా, నన్ను కన్న తండ్రి అయినా, నా తాత ముత్తాతలైనా, ఈరోజు నా శరీరం ఇచ్చినటువంటి నా వంశంలో ఎవడైనా సరే విగ్రహారాధన చేస్తే పాపిష్టి నరకాలకు పోతాడు. మళ్ళీ సోకాల్డ్ నరకం ఎక్కడ బైబిల్లో లేదు, అక్కడే యమధర్మరాజే ఉంటాడు మీ లాజిక్ ప్రకారంగా. ఓకే, అది వదిలేస్తే మరి ఇలాంటప్పుడు మనం ఎలా హిందువులందరినీ కూడా డైవర్ట్ చేయడానికి చర్చిల్లో గంటలు, చర్చిలో గంట పైన ఎక్కడో ఉంటుంది, దానికి దానికి సంబంధించి దిక్కుమాలిన సాంప్రదాయం ఏదో ఉంది. ప్రతి ఒక్కళ్ళు వచ్చి గంట కొట్టేది ఏమిటి? చెప్పులు లోపలికి వేసుకురావద్దని చెప్తున్నారు. హైలైట్ ఏంటంటే అగరొత్తులు, ధూపాలు, అష్టోత్తరాలు. యేసురాజాయ విద్మహే మరియపుత్రాయ ధీమహే తన్నో యెహోవా ప్రచోదయాత్. అరే ఎట్లా ప్లాన్ చేశారా మీరు అసలు కరెక్ట్గా? ఆ గాయత్రి అనేది ఒకటి ఉంటుంది మాకు హైందవ ధర్మంలో. లక్ష్మీ గాయత్రి, అలాగే రుద్రగాయత్రి, అందరి దేవతలకు కూడా గాయత్రి ఉంటుంది. అవి యంత్రాలపైన చెక్కించుకొని మేము యంత్ర ప్రతిష్టలు చేస్తాం. ఎందుకు? మనకు చిన్న సిమ్ కార్డులోకే ఇంత పవర్ వచ్చి మనం ట్రాన్స్ఫార్మ్ అన్ని రకాల కాల్స్ మాట్లాడే శక్తి ఉన్నప్పుడు యంత్రంలోకి ఇంత పెద్ద దేవాలయాన్ని కంట్రోల్ చేసే శక్తిని తెచ్చుకునే దానికి పెట్టుకుంటాం. మీరు అదే ఫాలో అవుతున్నారు. ఏ బైబిల్లో ఉంది ఇదంతా? రీసెంట్గా పెళ్లి చేస్తుంటే ఓ పాస్టర్ వచ్చి మంత్రాలు చదువుతున్నాడు.
అందులో అష్టోత్తరాలు, మరియపుత్రాయ నమః, ఓంభక్తి ప్రియాయ నమః, శిల్వధారిణే నమః, ముళ్ళ కిరీటధారిణే నమః. అరే ఎటు పోతుందిరా నాయన. సో ఇవన్నీ ప్రాపర్గా ప్లాన్ చేసుకోవాలి మీరు. చాలా దారుణం అయిపోయింది. రేపు రేపు ఏమవుతుందనంటే అసలు హోమం కూడా చేశాడు ఒకతను, ఆఖరికి జీసస్ది పెట్టి ఫోటో పెట్టి, వాడు మరి ప్రాంక్ చేశాడా కావాలంటే ఎటకారంగా చేశాడా తెలియదు కానీ మన సోకాల్డ్ ఆంధ్రాలో ఒక పార్టీ ఉండే కలర్స్, ఈ క్రైస్తవ మతాన్ని బాగా పెంపొందించే పార్టీ, పెద్ద పార్టీ ఉంది, ఆ కలర్స్ అని హోమగుండంలో ఉన్నాయి. రేపు రేపు ఆ నాయకుడి ఫోటో కూడా జేవిజల్ది పెట్టినట్టు పెడతారేమో మరి తెలీదు. ఆ సాంప్రదాయం కూడా వచ్చి చచ్చిద్ది. కాబట్టి దయచేసి ఆట ఆడితే ప్రాపర్గా ఆడండి, అంతేగాని సగం సగం ఆటలు ఆడకూడదు. ఇంకొకటి, గుండు గీకించడాలు ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఆ ఎంట్రుకలను ఏం చేస్తారు? మా దగ్గర అంటే నీలాదేవి అని ఒక ఆమె ఉంది, ఆమెకు సంబంధించి ఈ గుండు గీకితే ఆమెకి వెళ్తుంది అని చెప్పేసి వెంకటేశ్వర స్వామికి ఆమె తన జుట్టు వచ్చేటట్టుగా తను వస్త్రం కట్టింది కాబట్టి ఇచ్చారు. మరి మీకే నీలాదేవి ఇచ్చింది, మర్యాదేవి వచ్చి కట్టిందా? ఎలా ఎలా అసలు? సి, నాకు స్ట్రైట్గా ఎవరైతే అసలు క్రైస్తవులు ఉన్నారో వాళ్ళ మీద కొంచెం రెస్పెక్ట్ ఉంది. ఎందుకంటే పాపం వాళ్ళ వాళ్ళు పాత నిబంధనను చదువుతారు, కొత్త నిబంధనను చదువుతారు, దాంట్లో ఉన్న బూతులన్నీ వదిలిపెట్టి మంచి పాటిస్తారు, ఎవడి జోలికి వెళ్ళరు, అనవసరంగా ఎవరిని కూడా క్రైస్తవంలోకి లాగరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఎంత దరిద్రపుదో ఇది. కాబట్టి వాళ్ళు పాపం నేను పుట్టింది ఇందులో కాబట్టి నేను ఇందులోనే ఉంటా, ఎవరన్నా వచ్చి నన్ను అడిగితే కూడా మీరు మీ ధర్మాన్ని మీరు పాటించండి అని నేను చెప్తా. కానీ ఎవరైతే మన హైందవ మతం నుంచి బయటికి ఎందుకు వెళ్తున్నారంటే మాకు పూజలు చేస్తారండి, పూజలకు నేను డబ్బులు ఇవ్వలేను, ఇదే కదా చెప్పే కారణం, అంతే కదండి. ఇప్పుడు మనం పూజ చేస్తే పంతులు పూజలు పూజల పేరు మీద డబ్బు బాగా దండుకుంటున్నారు, మేము ఎన్ని కోరికలు కోరినా తీరట్లేదు, మాకు ఈ టార్చర్ ఎక్కువైపోయింది, ఇంట్లో హోమం చేసి పొగంతా వస్తుంది, మరి అక్కడికి వెళ్ళి అదేగా. అందుకని ఏదో ఏమంటారు దోబికా గదా నా గర్కాన ఘాట్కా అన్నట్టు అటు ఇటు కాకుండా అయిపోతుంది హిందూ మతాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయే ప్రతి ఒక్కళ్ళు కూడా. మన హైందవ ధర్మంలో చేసే ప్రతి దానికి రీజన్ ఉంది. మనిషి ఫ్యాన్ని కనిపెట్టాడు, గాలిని కనిపెట్టలేదు. మనిషి అగ్గిపెట్టె కనిపెట్టాడు తప్ప అగ్నిని కనిపెట్టలేదు. మనిషి భూమిని తవ్వి బతుకుతున్నాడు, భూమిని కనిపెట్టలేదు. మనిషి ఆకాశంలో ఎగురుతున్నాడు, ఆకాశాన్ని కనిపెట్టలేదు. మనిషి ఈ పంచభూతాలని వాడుకుంటున్నాడు తప్ప ఏవి కూడా మనిషి సొంతంగా కనిపెట్టింది లేదు. ప్రకృతి సృష్టించిన దాన్ని మనం గౌరవించాలరా నాయన అని చెప్తున్నారు. పాశ్చాత్య సంస్కృతి ప్లాస్టిక్ని కనిపెట్టింది, భూమంతా కలుషితం చేసింది, సముద్రాలంతా కలుషితం చేసింది. ఈరోజు ప్రాణవాళికి ముప్పు వస్తుంది, ప్రళయాలు వస్తున్నాయి, ఎన్నో రకాల వరదలు వస్తున్నాయి. కారణం ఏంటి?
ప్రతి ఇంటికి బయట లోపల ఇంకుడు గుంతలు ఉండేవి. మనకి ఇన్ని ఇంత మంచి వర్షాలు పడుతున్నాయి. ఈ సాంప్రదాయం ఎక్కడుంది? ఎక్కడుందా? లేదు. పాశ్చాత్య సంస్కృతి కదా. మనకి ఇంట్లో బావులు ఉండవు. ఇంట్లో బావులు ఉంటే నీళ్ళని బావులోకి పోతాయిగా. బావుల సంస్కృతి పోయింది. ఒక అపార్ట్మెంట్లో ఉంటాం, అపార్ట్మెంట్లో ఎవడో చేస్తాడు, అందరు మైలపట్టాల్సిందే. హోమాలు పూజలు చేసుకుంటే ఏం లాభం? కాబట్టి మనకున్న ధర్మాన్ని మనం భ్రష్టు పట్టించి ఈ దిక్కుమాల సంస్కృతిలోకి వెళ్ళిపోతున్నాం. దయచేసి ఈ ఛానల్ ద్వారానే కాదు, వేరే ఛానల్ ద్వారా కూడా చెప్పా, ఎవరైతే ఎందుకు వచ్చానరా బాబు ఈ క్రైస్తవ మతంలోకి, నాకు టార్చర్ ఎక్కువైపోయింది, దశమ భాగం దశమ భాగం అని చెప్పి మింగుతున్నారు మమ్మల్ని మొత్తం అంత డబ్బులన్నీ అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో, మన హైందవ ధర్మంలో ఎవడన్నా గుడికి వెళ్తే నువ్వు నాకు ten percent twenty percent five percent అని అడిగారా? తీర్థం పెడతారు, నువ్వు వేస్తే చేసావు, లేకుంటే లేదు, ప్రసాదం పెడతారు. అసలు రోజు కేవలం అంతెందుకండి, ఐఫోన్ కనిపెట్టినటువంటి యజమాని కూడా ఈ ఇస్కాన్ టెంపుల్లో ప్రసాదం తిని బ్రతికిన రోజులు ఉన్నాయి. అందుకే స్టిల్ ఈ రోజుకి కూడా వన్ పర్సెంట్ ఆఫ్ అమౌంట్ మీరు ఎవరైనా యాపిల్ ఫోన్స్ కొంటే ఇస్కాన్ టెంపుల్కి వెళ్తుంది. ఎంతమందికి ఈ విషయం తెలుసు? తను ఇస్కాన్ భక్తుడు, హరే కృష్ణ భక్తుడు. హైందవ ధర్మం అంత గొప్పది. కాబట్టి ఎవరైనా సరే వేరే నేను క్రైస్తవ మతంలోకి వెళ్ళాని బాధపడుతున్నాను ఎవరైతే ఉంటారో వారికి చెబుతున్నా, మీరు గనక నాకు ఇదొద్దు, నేను మళ్ళీ గర్వాపసి అవుతా అన్న వాళ్ళు ఎవరు ఉంటే కింద నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. మీరు గర్వాపసి అయిన తర్వాతకి ఫైవ్ ఇయర్స్ వరకు మీ ఇంట్లో ఎటువంటి పూజలు జరిగినా, ఎటువంటి హోమాలు జరిగినా, ఎటువంటి శాంతులున్నా, పెళ్ళిళ్ళున్నా ఫ్రీగా చేస్తా. పూజ సామాన్లు వరకు తెచ్చుకొని లేదు అవి కూడా నేను ఇస్తా కావాలంటే. మీకేంటి హైందవ ధర్మంలో ఉంటే ఇవన్నీ కూడా రాచి రంపాన పెడుతున్నానుగా బాధ, అవి నేను ఫ్రీగా చేస్తా. నాకు నా ధర్మం బ్రతకాలి, సో దానికోసం నేను ఏదైనా చేస్తా. ఎవరన్నా ఉంటే కాంటాక్ట్ చేయండి. ఇంకేంటి, ఛానల్ ద్వారా ఓపెన్గా చెప్తున్నా. కాబట్టి దయచేసి మన ధర్మం చాలా గొప్పదిరా నాయన, అనవసరంగా వెళ్ళకండి. దయచేసి మన మన ధర్మాన్ని పట్టుకొని ఉండండి. మన యొక్క హైందవ ధర్మంలో ఎన్నో రకాలైనటువంటి మెడికల్ క్వాలిటీస్ ఉన్నాయి, ఎన్నో రకాలైనటువంటి సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. అనవసరంగా వీటిని కాదని వెళ్ళకండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.